Hi viewers, welcome to our channel. రైతులు PM కిసాన్ సాయం పొందడం ఎలా, దరఖాస్తు ఎలా చేసుకోవాలి, ఇలాంటి ఎన్నో సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేశంలోని రైతుల ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు కేంద్రం పలు పథకాలను అందుబాటులోకి తీసుకొస్తుంది. అందులో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ఒకటి. ఈ స్కీమ్ ద్వారా రైతులకు ఆర్థికంగా భరోసా కల్పిస్తుంది కేంద్రం. అయితే ఇప్పటి వరకు 17వ విడత డబ్బులు అందుకున్న రైతులు 18వ విడత కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ప్రతి భూమి ఉన్న రైతు కుటుంబానికి సంవత్సరానికి 6,000 అందిస్తుంది కేంద్రం. ఈ డబ్బులు ఒక్కసారి కాకుండా విడతల వారీగా, అంటే 3 విడతల్లో 2,000 చొప్పున రైతులు బ్యాంక్ ఖాతాలకు జమ అవుతాయి. తక్కువ భూమి కలిగిన రైతులకు ఆర్థిక సాయం అందించే లక్ష్యంతో PM కిసాన్ నిధి పథకం ప్రారంభించారు ప్రధానమంత్రి మోడీ. కొత్త రైతులకు కూడా దరఖాస్తు చేసేందుకు అవకాశం ఉంది. మరి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో చూద్దాం. ఈ పథకం ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ముందుగా PM Kisan portal pmkisan.gov.in open చేయాలి. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పై క్లిక్ చేసి ఆధార్ నెంబర్ నమోదు చేయాలి. ఆ తర్వాత మరో న్యూ విండో ఓపెన్ అవుతుంది. అందులో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చర్ పూర్తి చేయాలి. ఆ తర్వాత బ్యాంక్ ఖాతా సమాచారాన్ని పూర్తి చేసేటప్పుడు IFSC code సరిగ్గా నింపి దీన్ని సేవ్ చేయాలి. ఆ తర్వాత మరో పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో మీ భూమి వివరాలు ఎంటర్ చేయాలి. అందులో ఖాతా నెంబర్ ఎంటర్ చేసి సేవ్ చేయాలి. ఇప్పుడు మీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి అవుతుంది. PM కిసాన్ అప్లికేషన్ కోసం అవసరమైన పత్రాలు: భూమి యొక్క ఆస్తి పత్రాలు, దరఖాస్తుదారుల బ్యాంక్ పాస్బుక్, ఓటర్ గుర్తింపు కార్డు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, గుర్తింపు కార్డు, డ్రైవింగ్ లైసెన్స్, మీ యాజమాన్యంలో ఉన్న భూమి యొక్క పూర్తి వివరాలు, నివాస ధృవీకరణ పత్రం. ఇలా PM కిసాన్ అప్లై చేయాలి. ఇలాంటి సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.